నిడదవోలు పట్టణానికి చెందిన నందిని బిఎస్సి కంప్యూటర్ చదువు పూర్తి చేసి ఉద్యోగరీత్యా హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ కూకట్పల్లిలోని గాయత్రి ఉమెన్ హాస్టల్ నందు ఉండేదని, అక్కడే తన చిన్ననాటి స్నేహితురాలు అనూషాదేవి పరిచయం అయినట్లు గుంటూరుకు చెందిన దేవానాయక్ అలియాస్ సాయికుమార్ ను తన భర్త అని అనూషాదేవి పరిచయం చేసినట్లు, కొంతకాలం తరువాత అనూషాదేవి భర్త దేవానాయక్ నందినికి ఫోన్ చేసి బాత్రూంలో స్నానం చేసేటప్పుడు తీసిన న్యూడ్ వీడియోలు తన వద్ద ఉన్నట్టు, వీడియోలను మాధ్యమాలలో పెట్టకుండా ఉండాలంటే కొంత డబ్బును నాయక్ డిమాండ్ చేసినట్లు, నాయక్ బెదిరింపులతో నందిని మరియు నందిని కుటుంబ సభ్యులు అనేకసార్లు ధన దఫాలుగా సుమారు 2,53,76,000 రూపాయలు తీసుకున్నటువంటి అయినప్పటికీ వేధింపులను ఆపకపోవడంతో నందిని ఫిర్యాదు చేసినట్లు డిఎస్పీజీ దేవకుమార్ తెలిపారు. ముద్దాయి నాయక్ ఈ డబ్బుతో గుంటూరు సమీపంలో చిన్న కాకానీలో 40 లక్షలతో అపార్ట్మెంట్లు తీసుకున్నట్లు నిడదవోలు పోలీసులు గుర్తించారు. 75 లక్షలు నగదును, సుమారుగా కేజీ పైగా బంగారంను పోలీసులు స్వాధీనం చేసుకుని ముద్దాయిని అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచినట్లు డిఎస్పీ దేవకుమార్ తెలిపారు. సమాజంలో ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే మొదట్లోనే పోలీసు వారిని సంప్రదించితే చట్ట ప్రకారము వారిపై చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చిన సబ్ డివిజనల్ అధికారి దేవకుమార్ తెలిపారు.
IT act అంటే మా దగ్గర మీకు సంబంధించిన నూడు వీడియోలు ఉన్నాయి, బ్లూ ఫిల్మ్లు ఉన్నాయి, అట్లాంటి భయపెట్టడం అట్లాంటివన్నీ దానికి సంబంధించిన కేసు ఇది. దీనిలో ఒక టీం తను హైదరాబాద్లో విప్రో కంపెనీలో నాన్ IT సంబంధించి జాబ్ చేస్తుండేది 21లో. అక్కడ వాళ్ళ స్నేహితురాలు ఒక ఆవిడ పరిచయం అయితే, చిన్నటి స్నేహితురాలు, ఆవిడ ద్వారా ఆవిడ ఈ భర్త అయిన దేవా నాయక్, ఇతను గుంటూరు జిల్లా, ఇతనితో పరిచయం అయితే వీళ్ళు కలిసిమెలిసి ఉండేవాళ్ళు, అందరూ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ లేడీ అను నాయక్ ఇద్దరు భార్యాభర్తలు. ఈ అమ్మాయికి స్నేహితురాలు ఆ నాయక్ వైపు. వాళ్ళు కొంతకాలం ఉన్న తర్వాత ఈ అమ్మాయికి ఇంటికి వచ్చేసింది. ఈ సందర్భంగా ఏంటంటే ఈ కుర్రోడు ఆ అమ్మాయి పాత ఫ్రెండే కాబట్టి ఫోన్ చేసి నీకు సంబంధించిన కొన్ని నూడు ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, అదేవిధంగా వీడియోలు ఉన్నాయి, అంటే ఇట్లా తను బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తీసామని ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయిని చిన్నగా భయపెట్టి ఆవిడ దగ్గర నుంచి దఫాలుగా సుమారు 2,53,76,000 వరకు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మరియు డైరెక్ట్గా డబ్బులు తీసుకోవటం, ఫోన్పే ద్వారా తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు.
దాంతో అతను విలాసవంతమైన జీవితం స్టార్ట్ చేశాడు భార్యతో కలిసి. మన గుంటూరు కాకాని చిన్న కాకాని దగ్గర ఒక అపార్ట్మెంట్ కొన్నాడు. సుమారు దాని వాల్యూ 40 లక్షలు పైన ఉంది. ఆ అపార్ట్మెంట్ ఉంటున్నాడు. ఇంకా మిగతా డబ్బులు అయితే ఇంట్లో 75 లక్షలు ఉన్నాయి. అదేవిధంగా గోల్డ్ వచ్చి సుమారు కేజీ 938 గ్రాములు గోల్డ్, ఒక కారు ఒకటి కొనుక్కున్నాడు, నిస్సాన్ కారు, ఒక బుల్లెట్. అదేవిధంగా ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా ఈ డబ్బులతోటే అతను కొనుక్కున్నాడు. అయితే ఈ క్రమంలో ఇంత కొనుక్కున్న అతను ఇంకా వీళ్ళని పాపం థ్రెట్ చేసి ఇంకా నాకు డబ్బులు కావాలి అని చెప్పి వీళ్ళని బెదిరిస్తున్నాడు. దాంతో వాళ్ళు విసిగిపోయి పోలీసు వారిని సంప్రదించారు. సంప్రదించి ఇన్ రైటింగ్ రిపోర్ట్ ఇస్తే నిడదవోలు ఎస్ఐ గారు పరమహంస గారు కేసు కట్టారు. కేసులో దర్యాప్తులో భాగంగా ఇది గ్రేవ్ కేసు అవటం వలన అందులో IT act ఉంది. IT యాక్ట్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సిఐ గారు చేయాలి. సిఐ గారు ఫోన్ ట్రాకింగ్ అంతా తీసుకొని అతన్ని మొన్న మధ్యాహ్నం చిన్నకాకాని దగ్గర అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఎంఆర్ఓ గారి ద్వారా మధ్యవర్తులు అక్కడ విఆర్ఓ అని మిగతా విఏఓ వాళ్ళని ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళ సమక్షంలో ఇతను డీటెయిల్ స్టేట్మెంటు, అదేవిధంగా వీడియో కూడా రికార్డింగ్ చేయించారు. చేయించి ఆ ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర అంతా వెరిఫై చేస్తే అతను చెప్పినట్లే ఇంట్లో 75 లక్షలు క్యాష్, గోల్డ్, అదేవిధంగా కారు, బుల్లెట్ ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఆ ప్లాటు అదంతా ఉంది. వీటన్నిటి కూడా ఎస్ఐఆర్ మధ్యవర్తి సమక్షంలో సీజ్ చేశారు. సీజ్ చేసి నిన్న మధ్యాహ్నం ఇక్కడ కోర్టులో ప్రవేశపెట్టడం అయింది. కోర్టు వారు అతనికి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. ఈ సందర్భంగా ఏంటంటే యాక్చువల్గా వాడి దగ్గర వీడియోలు వేరే.
జాగ్రత్త తీసుకోండి. అయిపోయిందా? ఒకసారి ఆపుతారా? మేము తీసుకుంటాం.